ప్రేమ అనే ముసుగులో యువత బలైపోతున్నారని, ఆవేశంలో చేసిన తప్పులకు జైలు పాలు అవుతున్నారని ఏపీ హోంమంత్రి అనిత అన్నారు. విశాఖలో మహిళా రక్షణకు కలిసికట్టుగా అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడారు. పోక్సో కేసుల్లో ఇరవై శాతం మంది నిందితులు ఇరవై ఏళ్లలోపు వాళ్లే ఉంటున్నారని అన్నారు.
మొట్టమొదటిసారిగా ముందు అబ్బాయిలకి కావాలి అని చెప్పి ఒక ఆలోచన రావటం, దాన్ని నేను ఆలోచన వచ్చిన వెంటనే బాగ్చి గారికి, మన సిపి గారికి చెప్పిన వెంటనే, మేడం ఇది చాలా సరైన నిర్ణయం, ఒక్కసారి మాట్లాడదామండి అని చెప్పి ఒక ప్రోగ్రాం పెడదామండి అని చెప్పి విత్ ఇన్ షార్ట్ టైంలోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా బాగ్చి గారికి, సిపి గారికి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. దీనికి సహకరించిన మా అసిత గారికి, అదేవిధంగా మన లతా మాధురి గారికి, అదేవిధంగా మా ఏసీపీస్, డీసీపీస్ అందరూ ఇక్కడే ఉన్నారు. అందరికీ కూడా thank you so much మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత అమ్మ నేను ఒకసారి వస్తాను, అక్కడికి వచ్చి మాట్లాడతాను అని చెప్పి తనకి తాను వచ్చినా కూడా నేను ఎక్కడ మిస్ అయ్యానో అనిపించింది. బట్ గాడ్స్ గ్రేస్ ఇలాంటి ఇంటలెక్చువల్ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా మందికి అది ఒక మార్గ నిర్దేశకాన్ని ఇవ్వడం అన్నది చాలా మంచి మంచి సైన్స్, గుడ్ సైన్. దానికి వచ్చినందుకు ప్రత్యేకంగా మన రవికుమార్ గారికి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఆ ఆంధ్ర యూనివర్సిటీ అనేసరికి చాలా మందికి కళ ఆంధ్ర యూనివర్సిటీలో చదవటం అనేది. నాకైతే చాలా పెద్ద కళ ఆంధ్ర యూనివర్సిటీలో చదవడం అనేది. నేను ఎంఎస్సి చేయడానికి ఒక్క ర్యాంక్ ముందు ఆంధ్ర యూనివర్సిటీ పోయిన గీతం కాలేజ్ వచ్చింది. ఎలాగైనా ఆంధ్ర యూనివర్సిటీలో చదవాలి అని నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను ఎంఏ లిటరేచర్ మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసి యూనివర్సిటీని వెళ్ళి కూర్చొని వచ్చింది దాన్ని. అంటే అంత ప్యాషన్ ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ. అలాంటి ఆంధ్ర యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్ పొజిషన్ రావటం అన్నది ఆషామాషి విషయం కాదు. అటువంటిది ఈ ఆంధ్ర ఈ ఆంధ్రప్రదేశ్ లో వైస్ ఛాన్సలర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి రాజకీయాలకి ఒత్తిడికి లేకుండా ఏదో కాచి వడపోచినట్టుగా ఈరోజు రాజశేఖర్ బాబు గారిని the best vice chancellor in India, I think so, అటువంటి వ్యక్తిని ఈరోజు వైస్ ఛాన్సలర్ గా పెట్టి మీ అందరికీ కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు ప్రత్యేకంగా రాజశేఖర్ గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఇంకిక్కడ మీ దగ్గరికి రావాలి. మేమందరం ఏముంది పార్ట్ ఆఫ్ ప్రొఫెషన్, బట్ మీరందరూ ఏముంది పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనుకున్నా మాకెందుకండి కదా.
చాలా మందిలో ఉన్నది, ఎందుకు పిలిచారు హోమ్ మినిస్టర్ గారు, ఎందుకు పిలిచారు సిపి గారు, ఏదో పోలీసులు పిలిస్తే మేము ఇక్కడికి వచ్చి కూర్చున్నామా, లేకపోతే ఏదో బలవంతంగా మా యాజమాన్యం ఇక్కడ తీసుకొచ్చిందా అనేది కాదు. ఈరోజు నేను మీతో స్టార్ట్ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కాలేజెస్ లోని కూడా జరపాలి అని ఒక దృఢ నిశ్చయంతో మీ నుంచి స్టార్ట్ చేశాను. ఎక్కడో ఒకడ ఒక అడుగు పడాలి. ఆ అడుగు అనేది ఈ రోజు విశాఖపట్నంలో పడినందుకు, అది మీ అందరితోని పడినందుకు నేను నిజంగా thanks చెప్తున్నా. నేను ఇందాక లైట్ లైట్నింగ్ చేయమని, జ్యోతి ప్రజ్వలన చేయమన్న వెంటనే నేను అలా చూసా. ఎందుకంటే ఈరోజు ఇది మా ప్రోగ్రామ్ కాదు, ఈరోజు మన మీ అందరి భవిష్యత్తు గురించి. మీ అందరి భవిష్యత్తు అంటే ఏదో మీరు లేకపోతే డాక్టర్లు అవుతారు, లాయర్లు అవుతారు, లేకపోతే పొలిటీషియన్స్ అవుతారు, what ever, అది కాదు, దాని గురించి కాదు. నెక్స్ట్ ఈ రాష్ట్రాన్ని ఏలబోయేది మీరు, ఈ రాష్ట్రం తాలూకా భవిష్యత్తు అనేది మీరు. ఆ భవిష్యత్తుకు ఒక స్టెప్ మనం ఇన్ని వేస్తున్నాం కాబట్టి మీతోనే ఆ జ్యోతి ప్రజ్వలన చేయాలని ఆ చిన్న పిల్లోడు నాకు అనిపించాడు, కానీ నైన్త్ క్లాస్ చదువుతున్నాడు అండి వాడు. ఆ వాడు అతగా ఆ పిల్లోడిని పిలిచి ఈ రోజు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. ఈ రోజు మీరు అనుకోవచ్చు, మేడం ఈ చట్టాల సినిమాలో చూపిస్తున్నారండి, కోర్టు సినిమాలో చూసామండి. కోర్టు సినిమాలో నేను మామూలుగా మైక్ పంపిస్తా, అరే మీకేం అర్థమైంది ఒక్కిద్దరు చెప్పండి నాకు, ఒకరు ఇద్దరు. పోక్స్ పోక్స్ కోర్టు సినిమాలో మీకేం అర్థమైంది? వన్ ఆర్ టూ మామూలుగా మాట్లాడుకుందాం, స్పీచెస్ ఇవన్నీ రోజు వింటున్నారు కదా క్లాసుల్లో కూడా. వన్ ఆర్ టూ చెప్పగలరా? అరే నేను మీ టీచర్ని కాదు, మార్కులు తగ్గించేయడానికి మీరు తప్పు చెప్తే. ఒక టూరిస్ట్ ని సేవ్ చేసినందుకు వాడికి రాష్ట్రపతి అవార్డు రీసెంట్ గా వచ్చింది. అదేవిధంగా సింగ్ గౌరవ్ జీవన్ సింగ్ అని బ్యాంక్ రోబరీకి సంబంధించి చేస్తా ఉంటే లెవెన్ ఇయర్స్ అబ్బాయికి. ఇలాంటి ఎగ్జాంపుల్స్ కనుక మీరు చూసుకుంటా ఉంటే ఎవరైనా ఇలాంటి విషయాల్లోని మాకు హెల్ప్ చేసిన, డిపార్ట్మెంట్కి హెల్ప్ చేసినా, సొసైటీకి హెల్ప్ జరిగినా డెఫినెట్ గా మేము పిలిచి సత్కరిస్తామే తప్ప కేసులు పెట్టే పరిస్థితి పోలీస్ డిపార్ట్మెంట్ లో లేదు, అటువంటి సెక్షన్స్ కూడా లేవు అని చెప్పడానికే నేను ఈరోజు పర్టికులర్ గా ఎగ్జాంపుల్స్ కూడా తెచ్చుకున్నాను. అంటే చాలా మందికి ఏంటంటే డిపా మన పోలీస్, మనం సాధారణంగా సినిమా చూస్తాం, సినిమా చూసేసరికి ఆ సినిమాలో ఆ నేను చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడో భయం వేసింది ఆ సినిమా చూసిన వెంటనే. టెన్త్ క్లాస్ అని సినిమా చూసాను, అరే ఎంతవరకు డిగ్రీ నుంచి మొదలైంది అనుకుని ఇప్పుడు టెన్త్ నుంచి మొదలైందా అనిపించింది. ఏదో డిగ్రీ లెవెల్లో ఏదో లవ్వులు అది ఇది అంటారు, అదంతా పోయి ఇప్పుడు టెన్త్ నుంచి స్టార్ట్ అయిందా. కొన్ని కొన్ని సినిమాలు చూసేటప్పుడు భయం వేస్తుంది. మీరేమనుకుంటారంటే తర్వాత conclusion end of end of the climax ఎప్పుడు కూడా హ్యాపీ మూమెంట్ లోనే ఎండ్ అయిపోతుంది కాబట్టి లైఫ్ కూడా అలాగే అవుతుంది అనుకుంటారు. రెండున్నర గంటల సినిమా వంద సంవత్సరాల జీవితంతో కంపేర్ చేసుకోలేము. ఒక్కసారి అద మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సినిమాలో పుడతాడు, పెద్దోడవుతాడు, లవ్ చేస్తాడు, తండ్రులు తండ్రులు తింటాడు, ఫైటింగ్ చేస్తాడు, ఎవరినో సేవ్ చేస్తాడు, అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతాడు, అయిపోయింది సినిమా అక్కడితో కట్. ఇదంతా జరగడానికి నీకు డెబ్బై సంవత్సరాలు పడుతుంది.
కనీసం పోనీ నువ్వు పెళ్లి చేసుకునే వయసు ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఈ ముప్పై సంవత్సరాల్లో మన తిండి ఏంటి, మన గొడవ ఏంటి, మన ఉద్యోగం ఏంటి, మన చదువు ఏంటి, మన అమ్మ ఏంటి, మన నాన్న ఏంటి, మన చెల్లి ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు చిన్న పిల్లలే, మీరు మనం అనుకోవచ్చు అమ్మ మేము ఇంకా మేము అంత అనాలిసిస్ చేసుకోలేకపోతున్నాం. నో, మీరు చాలా బాగా అనాలిసిస్ చేయగలరు, చాలా బాగా. ఇందాక నేను చాలా మందిని ఆ అబ్బాయి సమ్ భగవ భాగవతుల సమ్ అబ్బాయి ఒక మాట్లాడాడు. ఇందాక ఒక బ్లైండ్ అబ్బాయి అక్కడ సమ్ నేను చెప్పొచ్చు చెప్పకూడదు, ఎందుకు పర్టికులర్ గా నేను మెన్షన్ చేస్తున్నానంటే that person గురించి, అంటే అన్ని అవయవాలు శుభ్రంగా పనిచేస్తున్నా మనమే ఒక పని చేయాలంటే కాసేపు ఆలోచన చేసుకోవాలి. ప్రపంచమే కనిపించిన ఆ పిల్లోడు కూడా బయటకు వచ్చి ఇది ప్రపంచంలో జరుగుతుంది, నేను ఇచ్చే నా సర్వీస్ ఇది అని చెప్పి అబ్బాయి చెప్పే పరిస్థితి కూడా మనందరం కూడా అనిల్ అనిల్ కదా, ఎస్ that Anil Kumar Anil, అది కూడా మనం అప్రిషియేట్ చేయాలి. మీలో చాలా మంది ఆ భాగవతుల అబ్బాయి మాట్లాడేటప్పుడు కూడా తనలో ఉన్న బ్యాలెన్సింగ్, నాకు రాహుల్ మాట్లాడేటప్పుడు క్వశ్చనింగ్, ఆ వెనకాతల ఒక అబ్బాయి మాట్లాడేటప్పుడు తన సజెషనింగ్, ఇవన్నీ చూస్తా ఉంటే ఇప్పుడు నేను మైక్ ఇచ్చానంటే మీరు ఎంత బాగా మాట్లాడతారంటే the perfect వేలో ప్రాక్టికల్ గా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉంటారు. ఎలా గౌరవించాలి, ఎందుకు అసలు సొసైటీ ఎటువైపు వెళ్ళిపోతుంది. మనం చిన్నప్పటి నుంచి గాంధీ గారి గురించి, గాంధీ ఎవరైనా చూసామా మనం?